హలో అండి, welcome to Sai organic garden. ఈరోజు వీడియో వచ్చేసి గార్డెన్ ఏ స్థితిలో ఉందో, ఏ పరిస్థితిలో ఉందో మీకు చూపిస్తూ కొంచెం హార్వెస్ట్ మరియు గార్డెన్ పనులు ఎలా చేసుకుంటున్నానో, ఏమేం పనులు ఉన్నాయో చూపిస్తాను. అయితే దానికంటే ముందుగా మనము విత్తనాలు పెట్టుకుంటున్నాం కదండి. ప్రతిసారి ఇది మూడోసారి అండి నేను విత్తనాలు పెట్టుకోవడము. అవి వానకి నీళ్ళు ఎక్కువై కుళ్ళిపోవడము, నారు తెచ్చి పెట్టుకున్న అదే పరిస్థితి అయింది, విత్తనాలు పెట్టుకున్న అదే పరిస్థితి. అయితే ఈసారి మాత్రం ఒకసారి గార్డెన్ని మట్టి అంతా కదిలిచ్చేసి కొద్దిగా కంపోస్టు, ఆవు ఎరువు కలిపి వేసుకుంటున్నాను. అదే పనిలో ఉన్నాను. రోజు కొన్ని రీపాట్ కూడా చేసుకుంటున్నాను. అదేంటో మీకు చూపిస్తాను. అలాగే కొంచెం కొద్దిగా హార్వెస్ట్ ఉంది, కొన్ని కూరగాయలు ఉన్నాయి, అవి చూపిస్తాను. అసలు గార్డెన్ పరిస్థితి ఎలా ఉందో నేను మీకు చూపిస్తాను, చూడండి. అయితే ఇది కొద్దిగా ఎండగా ఉంటుంది. నేను మధ్యాహ్నం టైంలో వచ్చానండి. రోజు ఈవినింగ్ 1 గంట 2 గంటలు సరిపోతలేదు గార్డెన్ రిపేర్ చేసుకోవడానికి, కాబట్టి 2 పూటలు రావాల్సి వస్తుంది. అది నేను మీకు చేస్తూ మీకు చూపిస్తాను, ఏమేం చేస్తున్నానో చూపిస్తాను. పదండి వీడియోలోకి. ఇదిగోండి, ఇది శాండ్ పేపర్ వైన్ మొక్క అండి. ఇది తెచ్చి 1 ఇయర్ అయిపోతుంది. అయితే నాకు దీన్ని వాళ్ళు గార్డెన్ మన నర్సరీ వాళ్ళు ఇచ్చిన మొక్కలో నేను కొంచెం మట్టిని తీసేసి నేను కలుపుకున్న సాయిల్ మిక్స్ ఇచ్చాను. అయినా కానీ మొక్క ఎదగట్లేదు. చూడండి, ఇదిగో వాళ్ళు ఇచ్చిన ఎర్రమట్టిలో మొత్తం గట్టిగా అయిపోయాయి. వాళ్ళు చూడండి ఎంత గట్టిగా ఉందో మట్టి, అసలు ఈ దీంట్లో మొక్క ఎదగట్లేదు. అందుకే నేనేం చేశాను, అసలు ఇలా కాదని చెప్పి మొత్తం సాయిల్ అంతా తీసేసి ఇదిగోండి వేరే టబ్లోకి రీపాట్ అయితే చేసుకున్నాను. చూడండి, చూడాలి ఇప్పుడు మనం మన సాయిల్ మిక్స్, అందులో నీమ్ పౌడరు, గోమూత్రం కలిపి సాయిల్ మిక్స్ అయితే చేసుకొని దాన్ని అయితే దీన్ని ఇలా రీపాట్ చేసుకున్నాను. ఇదిగోండి చూద్దాం ఇప్పటి నుంచి ఎలా వస్తుందో. ఇదిగోండి ఇక్కడ ఇంకోటి, దీనికి ఈ ప్రూనింగ్ చేసుకున్న రోజ్ మొక్కకి మొత్తం ఫ్లవర్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. అయితే ఇంకోటి నేను ఇది గ్రో బ్యాగ్ అని ఇది ప్లాస్టిక్ కవర్లో పెట్టుకున్నాను. స్టార్టింగ్లో కొన్ని మొక్కలు పెద్ద గ్రో బ్యాగ్స్ తెచ్చుకొని వీటి పెట్టుకున్నానండి. అది మొత్తం చినిగిపోయింది. మొత్తం చిరిగిపోవడంతో నేను ఈ మన అపరాజిత మొక్కను తీసేసాను. అది ఎండిపోతుంది, దానికి బలం ఎనర్జీ సరిపోక. ఇందులో కూడా ఇది మొక్క కూడా చూడండి, ఇందులో సాయిల్ ఎనర్జీ అంతా అయిపోయింది. ఇంకా దీన్ని మట్టి తీసేసి వేరేది చూడండి, ఇలా వేరే టబ్లోకి అయితే ఈ ఎల్లో ఫ్లవర్ మొక్క ఉంది కదండి, దీని అయితే రీపాట్ చేసుకున్నాను.
ఇదిగోండి ఇలా ఇదే అవుతుంది గార్డెన్ పనులు. ఇదిగో చూడండి, ఇగో మీకు ఒకటి చూపిస్తాను చూడండి. అసలు ఇది ఒక్కటే పార్ట్, ఇందులో అడేనియం మొక్క ఉంది. దీనికి బ్లూమ్స్ స్టార్ట్ అయ్యాయి చూడండి. ఇదిగో బ్లూమ్స్ ఉన్నాయి, వస్తున్నాయి. ఇదిగోండి ఇక్కడ, ఇది ఇక్కడ. అయితే దీంట్లో నేను ఈ ఇండోర్ ప్లాంట్ పెట్టుకున్నాను చూడండి. మొత్తం ఆక్యుపై చేసేసింది ఇది మొక్క మొత్తం, ఈ టబ్బును మొత్తం ఆక్యుపై చేసేసింది. ఇందులో ఒక దోస మొక్క కూడా వస్తుంది చూడండి. ఒక్కటే పాటలో ఇన్ని రకాల మొక్కల్ని మనం పెట్టుకున్నాము చూడండి. చూడ్డానికైతే అందంగానే ఉంది, కాకపోతే మరి దేనికి బలం సరిపోదు. దీన్ని ఏం చేయాలో చూడాలి. ఇదిగోండి టీ పాట్లు. ఇదిగోండి జామకాయలు అయితే నేను అన్నీ హార్వెస్ట్ చేసుకున్నాను. ఇంకా కొన్ని ఉన్నాయి ఇక్కడ. ఇదిగో ఇక్కడ కనబడుతుందా? ఇక్కడ ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది జామ మొక్కలు. జామకాయలు బాగానే వచ్చాయి ఈసారి. ఒక 15 జామకాయలు అయితే మనం హార్వెస్ట్ చేసుకున్నాము. ఇదిగోండి ఇది బంతి మొక్క, తుర్క బంతి మొక్కని పెట్టుకుందామనే వరకు స్టాండ్ విరిగిపోయింది. ఇదిగోండి గార్డెన్ పరిస్థితి అయితే ఇలా ఉంది. రోజు కొద్ది కొద్దిగా చేసుకోవడం అవుతుందని చెప్పి ఈరోజు ఆఫ్టర్నూన్ కూడా పైకి వచ్చాను. ఆఫ్టర్నూన్ ఒక 1 అవరు ఇప్పుడు కొంచెం పని చేసుకుందామని వచ్చాను. ఇదిగోండి అన్నీ రీపాట్ చేయడము అదే అవుతుంది. మొక్కలు ఏంటోనండి. ఇదిగోండి చామంతి మొక్క మంచిగా వచ్చింది, పువ్వులు కూడా పూసాయి. తర్వాత ఎండిపోయింది, కాకపోతే ఎండిపోయినట్టు ఏం లేదు, చూడాలి. దీనికి ఆకులు కొంచెం పచ్చగానే ఉన్నాయి, వస్తాయా పోతాయా తెలియదు, చూద్దాం. ఇదిగోండి అన్ని విత్తనాలన్నీ పోయాయి కదా, నేను మళ్ళీ సాయిల్ అయితే రెడీ చేసుకుంటున్నా, దీంట్లో పెట్టుకోవాలి ఇక. ఇదిగోండి ఇది కూడా మొక్కలకి ఇందులో బీరనారు పెట్టాలి. బీరనారు పెట్టుకున్నాను, అవుతుంది. దాన్ని దీంట్లోకి రీపాట్ చేసుకోవాలి. ఆ లోపు ప్లేస్ ఎందుకు వేస్ట్ చేయాలని చెప్పి కొత్తిమీర పోసుకున్నాను, మంచిగా వస్తుంది. ఇదిగోండి ఒక కుండీలో మంచిగా వస్తుంది, ఒక కుండీలో ఇదిగోండి ఇలా కొత్తిమీర ఎలా పడిపోతుందో చూడండి. పక్క నుంచి నీళ్ళు పెట్టుకున్నా కానీ ఇలా పడిపోతుంది.
ఇదిగోండి, ఇది మనము బనానా ఆకులతో కంపోస్ట్ చేసుకున్న కూలర్ టబ్ అండి. చూడండి, ఇది మంచిగా కంపోస్ట్ అయిపోయింది. చూడండి, దీంట్లో ఒక బీర మొక్క మరియు చిక్కుడు మొక్క పెట్టుకున్నాను. ఇదిగోండి, ఇవి మంచిగా వస్తున్నాయి. ఇదిగోండి, ఇలా కంపోస్ట్ బిన్ అయితే రెడీ చేసుకుంటానండి నేను. ఎప్పటికప్పుడు కిచెన్ ఊడ్చిన మన గార్డెన్ కిచెన్ వేస్ట్ రెడీ చేసి పెట్టుకుని తర్వాత ఇదిగోండి ఇలా గార్డెన్ ఊడ్చినప్పుడు వచ్చిన ఆకులు, ఎండాకులు అవన్నీ ఇందులో వేసి పెట్టుకుంటాను. ఏ రోజు వచ్చింది ఆ రోజు మనం లేకుంటే రోజు రోజు కాకున్నా కానీ మనము ఊడ్చుకుంటాం కదా, గార్డెన్ ఊడ్చుకున్నప్పుడు వచ్చిన చెత్త అంతా ఒక దాంట్లో కలెక్ట్ చేసి పెట్టుకొని ఇలా వేసుకొని అయితే నేను కుండీలను రెడీ చేసుకుంటాను. మొత్తం సాయిల్తోనే ఏం పెట్టుకోనండి. గార్డెన్ వేస్ట్, గార్డెన్ నుంచి వచ్చిన వేస్ట్ కూడా అంతా వేస్తూ లైట్ వెయిట్ పద్ధతిలో గార్డెనింగ్ అయితే చేసుకుంటాను. అయితే మొత్తం ఆ తీగలన్నీ ఎండిపోయినాయండి అసలు. చూడండి, మొత్తం పోయినాయి. ఇప్పుడు మనం ఇక మనకున్న పని ఏంటంటే గార్డెన్ని తయారు చేసుకోవడం, మంచిగా తయారు చేసుకోవడం. ఇప్పుడు చలి కూడా మొదలైంది కదా, వీటిని మధ్యాహ్నం చలికాలంలో మనము వాటరింగ్ మధ్యాహ్నం ఇట్లా ఎండ ఉన్న టైంలో అయితే వాటరింగ్ చేసుకుంటే మొక్కలు మంచిగా ఉంటాయి. ఎందుకంటే ఈవినింగ్ టైంలో ఇస్తే వాటికి చలి పెడుతుంది, మొక్కలకు కూడా చలి పెడుతుంది. కాబట్టి మనం ఈవినింగ్ టైంలో కంటే ఇట్లా కొద్దిగా ఎండ ఉన్నప్పుడే వాటరింగ్ చేసుకుంటే మొక్కలు హ్యాపీగా ఉంటాయి. ఇదిగోండి, నీకు ఇచ్చేది ఏం కాదు, ఏముందా అని చూస్తున్నావు. వస్తుందా?
హ్మ్.
ఇక్కడ ఒకటి ఉంది. ఇదిగో ఇదిగో ఇది సరే, దగ్గరికి చూపించు. పేనుబంక, చిక్కుడు మొక్కకి పేనుబంక మొత్తం వచ్చింది. దీనికి బూడిద చల్లాలి. ఈ ఎండ టైంలో చల్లితే బాగానే ఉంటుందేమో, చల్లాలి. ఇదిగోండి ఇక్కడ చూడండి.
ఇదిగోండి, కొన్ని టమాటాలను అయితే హార్వెస్ట్ చేసుకున్నాను. మొక్కలకి టమాటాలు బాగానే వస్తున్నాయి. కోసుకున్నప్పుడల్లా 1 కిలో పైనే వస్తున్నాయండి. అయితే ఇప్పుడు మనకి మొక్కలు కూడా చలికాలము ఒకటేసారి చలి పెరిగే వరకు మొక్కలు కొంచెము ఇబ్బంది అయిపోయి, మొక్కలకి కొంచెం ఇబ్బంది అయిపోయి ఫ్రూటింగ్ ఫ్లవరింగ్ అయితే కొంచెం తగ్గిందని చెప్పొచ్చు. ఇప్పటికైతే ఉన్నాయి ఆల్రెడీ కొన్ని పండిపోతున్నాయి. వాటిని అయితే హార్వెస్ట్ చేసుకొని ఇంకా మిగతా అయితే ఇప్పుడు మొక్కలను అన్నిటి మట్టిని కదిలించుకుంటున్నాను కదండి. మట్టి అంతా కదిలించుకొని ఇదిగోండి ఇలా ఆవెరువు అయితే నేను అన్ని మొక్కలకి కొద్ది కొద్దిగా మొక్క సైజుని బట్టి, కుండీ సైజుని బట్టి మొక్కకి ఎంత ఇవ్వాలనేది చూసుకొని అన్ని మొక్కలకి ఇచ్చుకుంటున్నాను. ఓకే అండి, అన్ని మొక్కలకైతే నేను ఇది ఆవెరువు కొద్ది కొద్దిగా ఇచ్చుకుంటాను. అయితే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel అండి. Thank you.